హలో హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. Welcome back to Mommy's Dairy. ఏ అర్హత లేకుండా మనం చికెన్ pickle అయితే పెట్టేసుకుందాం. చాలా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ ముక్కలతో టేస్టీ చికెన్ pickle అయితే మనం ఇప్పుడు పెట్టేసుకుందామండి. సింపుల్ అండ్ ఈజీ, ఎఫర్ట్స్ అయితే తక్కువనే చెప్పొచ్చు. బయట చాలా కాస్ట్ ఉన్నాయండి పికిల్స్. సో ఇంట్లో అయితే మనం పెట్టేసుకుందాం. నేనైతే కేజీ చికెన్ని తీసుకున్నానండి. కేజీ చికెన్ని ఇలా బోన్లెస్ అయినా తీసుకోవచ్చు, బోన్తో కాస్త బోన్ ఉన్నట్టు తీసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. అందులోకి ఒక స్పూన్ ఉప్పేసి కొంచెం పసుపేసి బాగా చికెన్లో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయేలాగా, మనమేం వాటర్ యాడ్ చేయకూడదు, వాటర్ అంతా ఎగిరిపోయేలాగా మనమైతే దీన్ని బాయిల్ చేసేసుకుందాము. ఎంత బాయిల్ చేసుకోవాలంటే ఆ చికెన్లో వాటర్ అంతా అయిపోయి డ్రై అయిపోవాలన్నమాట. అలా బాయిల్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం వాటర్ ఇలా అయితే డ్రై డ్రై అయిపోయింది. కొంచెం వాటర్ ఉన్నా కూడా మనం పచ్చడి కదండి పెట్టేది, త్వరగా పాడైపోతుంది. సో ఇలా డ్రై డ్రైగా పెట్టేసుకొని ఇలా మొత్తం అంతా డ్రై అయిపోవాలన్నమాట. ఈ వాటర్తోనే చికెన్ అంతా బాయిల్ అయిపోయి ఉంటుంది. తర్వాత అయితే మనం కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. ఇక్కడ నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. తర్వాత కారం, ధనియా పౌడర్, 2 నిమ్మకాయలను అయితే తీసుకున్నాను కేజీకి. తర్వాత ఉప్పు అన్నమాట. ఉప్పు, అందులో అయితే గరం మసాలా, ఒక బిర్యానీ ఆకు అండ్ చెక్క, ఒక స్టార్ అనిస్, లవంగాలు, షాజీరా, యాలకులు అనమాట. తర్వాత అందులో జీడిపప్పు, గసగసాలు, ఇవన్నీ అయితే మనం పచ్చడి కోసం పెట్టేసుకుందాం.
ఫ్రెష్గా దంచి పెట్టుకున్న
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 2 స్పూన్స్ పడుతుంది అనమాట. నాకు ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది, సో అప్పుడే ఆ రోజు దంచి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఆ కప్పు ఆయిల్ని అయితే ఒక కప్పు ఆయిల్ని అయితే తీసుకున్నాను. తర్వాత తగ్గింది, ఒక కేజీయే కదండి, ఆ కప్పు అయితే నాకు సరిపోయింది. తర్వాత ఈ చికెన్ని మనం ఆయిల్లో వేసేసి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం చికెన్ని వేయించేసుకోవాలి. ఇందులో అందరూ మెంతులు, ఆవాలు కూడా వేస్తారు. అదొక టైప్ ఆఫ్ pickle. ఇది నాకు నచ్చిన pickle అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగుంటుంది.
ఇలాగే మనం అంత తడి లేకుండా నీట్‌గా చేసి పెట్టుకుంటే బయటైతే 2 నెలల వరకైతే బాగా ఉంటదండి. ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని 6 నెలల వరకైనా తినొచ్చు. మన పిచ్చి కానీ 6 నెలల వరకు ఎక్కడుంటుందండి చికెన్ pickle. మా ఇంట్లో అయితే 10 రోజులకే అయిపోతది. ఇలా అనమాట. మొత్తం అన్నీ తీసేసుకొని ఇంకొక వాయి అయితే అయ్యింది. దాన్ని కూడా వేసేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దాన్ని వేయించేసుకుంటే చాలా బావుంటది. ఇంకా తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. మన ఇష్టమండి, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. గ్రేవీ అంత ఎక్కువ అవసరం లేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసాను. 2 స్పూన్స్ వేసాననమాట. అది కూడా ఆయిల్లో మంచిగా వేగిపోవాలి. తర్వాత ఇందులోనే ఇలా మనం జింజర్ గార్లిక్ పేస్ట్ చేసినప్పుడు బబుల్స్ వస్తాయి. సో, అది మంచిగా వేగింది అంటే కొంచెం బబుల్స్ తగ్గిపోయిన తర్వాత మనకి బాగా వేగిపోయిందని మనకు అర్థం అనమాట. తర్వాత ఇందులో ధనియా పౌడర్ వేస్తున్నా 2 స్పూన్స్. 2 స్పూన్స్ ధనియా పౌడర్. తర్వాత అన్నీ మంచిగా వేగాలన్నమాట. లేదంటే పచ్చి వాసన వస్తది. గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు గసాలు అనమాట. ఈ జీడిపప్పు గసాలు వేసుకుంటే ఆ టేస్టే డిఫరెంట్ అనమాట, చాలా బాగుంటుంది.
అస్సలు పచ్చి వాసన లేకుండా మంచిగా వేగాలన్నమాట. ధనియా పౌడరు, జీడిపప్పు, గసాలు వేసాం కదండి, ఇది బాగా వేగాలి.
ఇది కూడా మంచిగా వేగిపోయిన తర్వాత నేను లో ఫ్లేమ్లో పెట్టాను, కొంచెం మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. జీడిపప్పు గసాలు వేసాం కదండి, అందుకే నురగైతే ఎక్కువ వస్తుందన్నమాట. ఇది బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ అంతా యాడ్ చేసేసాను. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి అంతా. ఇలా కలుపుతున్నప్పుడే సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఇది బాగా ముక్కలకంతా పట్టేలాగా కలిపేసుకొని ఇందులో మనం సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాము. సగం వేసి సగం అలాగే పెట్టుకోండి, లేదంటే మనకు ఉప్పు ఎక్కువ పడుతుంది. ఆల్రెడీ చూసి వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, సో ఇప్పుడు చూసి వేసుకుంటే బాగుంటుంది. లేదంటే త్వరగా నాన్ వెజ్ పికిల్స్కి ఉప్పు త్వరగా పట్టేస్తుంది అనమాట.
సో ఇలా ఉప్పు వేసేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలాను అయితే యాడ్ చేసేసుకుందాం. చెక్క, లవంగాలు, యాలుకలు, బిర్యానీ ఆకు, ఒక స్టార్ అని షాజీరా అనమాట. అవన్నీ మనం అన్నీ పచ్చివే అండి, అవి మనం రోస్ట్ చేయలేదు. ఇప్పుడు ఆయిల్లో మంచిగా వేగుతుంది అనమాట. సో అలా దాన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని దీంట్లో, సారీ పేస్ట్ కాదు పౌడరు, ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకున్నాం అనమాట. ఇది కూడా మంచిగా వేగిపోయిన తర్వాత ఆపేసుకోవాలన్నమాట. ఆపేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత కారం, నిమ్మరసాన్ని అయితే మనం కలుపుకుందాము. ఇలా తడి లేకుండా నీట్గా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చల్లారిపోయిందండి, కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత నేను కారం అయితే యాడ్ చేస్తున్నా. కారం అయితే ఇది 2.5 స్పూన్ పట్టింది. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, చూసి వేసుకోండి. ఇలా వేసేసుకున్న మంచిగా కలిపేసుకొని నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. టేస్టీ టేస్టీ చికెన్ pickle అనమాట. ముక్కలైతే చాలా క్రిస్పీగా నములుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ఎఫర్ట్ పెట్టి కొంచెం టైం తీసుకొని చేసుకుంటే బయట మాటలు పడాల్సిన అవసరం ఉండదు. ఇలా పెట్టేసుకొని ఈవినింగ్కి బాగా ఊరిపోయిన తర్వాత తిన్నామంటే చాలా బాగుంటుందండి. నాకు కారం తగ్గిందనిపించింది, అందుకే నేను వేస్తున్నా. ఒక స్పూన్ అంత వేసాను అనమాట. ఉప్పు సరిపోయిందనమాట. ఉప్పు సరిపోయింది, నిమ్మకాయ సరిపోయింది. ఇంకాస్త ఊరిన తర్వాత తిన్నామంటే ఆహా అద్భుతమే అనమాట. టేస్ట్ చూస్తున్నా, అంత సరిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చికెన్ pickle వేసుకొని, సాయంత్రం మా తమ్ముడు వచ్చాడండి, సో తనకి పెడుతున్నా అనమాట రైస్. వేడి వేడి అన్నం, చికెన్ pickle. నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు, మాకైతే ఇష్టం ఉండదు, ఇలాగే బాగుంటుంది. చూసారా గ్రేవీ చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి బాగా వచ్చింది కదా. రెండో రోజుకైతే ఇంకా ఆయిల్ పైకి బాగా తేలుతుంది, ముక్క కూడా బాగా ఊరుంటుంది అనమాట.
మా ఇంట్లో కొద్దిగా గ్రేవీ ఎక్కువ తింటారు కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకొని చేసుకుంటామన్నమాట. బాగా వేడిగా ఉంది, కాలుతుందని చెప్తున్నాడు అనమాట. ఇలా మంచి కలిపేసుకొని తింటే ఆహాహాహాహా అద్భుతం అనమాట. ఓకేనండి, బాయ్ మరి. Thank you for watching. Please like, share and subscribe.